హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ మేకింగ్తోనైతే మీ ముందుకు వచ్చానండి. అండ్ ఈ వీడియోలో మల్టీ కలర్ బీడ్స్ అండి. సో ఈ మల్టీ కలర్ బీడ్స్తో మంచి ట్రెడిషనల్ వేర్కి సెట్ అయ్యే ఒక మాల అయితే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇందుకోసం red, maroon, green and pearls, ఇవి సరోస్కి పర్ల్స్ అండి. అలాగే ఇవి వచ్చేసి నక్షి బాల్స్, ఇంకా బ్యాక్ చైన్, ఇంకా ఈ బీడ్స్కి క్యాప్స్, ఇది వచ్చేసి కట్టుతీగ అండి. సో ఈ మేకింగ్కి అయితే ఇవన్నీ అయితే అవసరము. అయితే ఎలా తయారు చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఫస్ట్ ఈ బ్యాక్ చైన్ ఉంది కదా, ఈ బ్యాక్ చైన్ తీసుకొని దానికి ఈ విధంగా కట్టతీగ తీసుకొని మనం లూప్ ఫామ్ చేసుకోవాలండి. నేను ఎవ్రీ వీడియోలో చెప్తున్నట్లుగానే లూప్ ఫామ్ చేసుకొని ఈ బ్యాక్ హుక్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ లూప్ చుట్టూ మనము ఈ షార్ట్ స్ట్రాండ్ ఉంది కదండి, ఈ షార్ట్ స్ట్రాండ్ అయితే తిప్పుకోవాలి. ఈ విధంగా flower cap, bead cap and Mona Lisa bead, next మళ్ళీ ఒక క్యాప్, ఆ తర్వాత ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని ఈ లూప్ చుట్టూ అయితే మనము దీన్ని తిప్పుకోవాలండి. ఒక 2 టైమ్స్ తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కట్టుతీగను తీసుకొని లూప్ ఫామ్ చేసి చుట్టుకొని దాన్ని చుట్టుకొని కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ కట్టుతీగను తీసుకొని ఈ విధంగా లూప్ మళ్ళీ ఫామ్ చేసుకొని దీని కంటిన్యూషన్గా మళ్ళీ దీనికి అటాచ్ చేసేసుకోవాలి. అండ్ చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎవరైనా ట్రై చేస్తే, నా వీడియో చూసి ట్రై చేసినట్లయితే కింద కమెంట్ కూడా చేయండి. ఈ లూప్ని కొంచెం చిన్నగా అనుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా తిప్పుకోవాలి.
ఎక్సెస్ వైర్ని కట్ చేసుకొని లేదా ప్రెస్ చేసుకొని నెక్స్ట్ మనం ఆర్డర్లో నక్షి బాల్ అయితే యూస్ చేస్తున్నానండి. సో అవైతే ఎక్కించేసుకుంటున్నాను. అండ్ ఇది ఎక్కించేసి మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్గా రెగ్యులర్ ప్రాసెస్, మళ్ళీ ఆ నక్షి బాల్ పైన ప్లయర్తో హోల్డ్ చేసి దాన్ని అక్కడ ట్విస్ట్ చేసి మనము ఒక లూప్ లాగా ఫామ్ చేసేసుకోవాలండి. అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి నేర్చుకున్నామంటే అన్నిటికీ మనం యూజ్ చేయొచ్చు. ఈ విధంగా మాల మొత్తం ప్రిపేర్ చేసుకోవాలండి ఆర్డర్ వైజ్గా. అండ్ ఫస్టే మనం బీడ్స్ అన్నీ సెట్ చేసి పెట్టుకుంటే దేని తర్వాత ఏంటనేది మనము కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక ఆర్డర్లో అయితే పెట్టేసుకోవచ్చు. అండ్ లాస్ట్లో మళ్ళీ మనము హుక్ని అంటే ఆ బ్యాక్ చైన్ అటాచ్ చేయాలి కదా, మీకు నచ్చిన బ్యాక్ చైన్ తీసుకోవచ్చు. దానికి మనం లూప్ ఫామ్ చేసి ఆ లూప్ని దానికి అటాచ్ చేసేసి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కట్టు తీగని ఈ విధంగా చుట్టుకోవాలండి. అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. అండ్ ఈ విధంగా మనం ఎన్నో డిజైనరీ పీసెస్ అయితే రెడీ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చుట్టుకోవాలి. అండ్ ఇక్కడ కొంచెం లెంత్ అనేది ఎక్కువ ఇచ్చాను, ఎందుకంటే చివర కాబట్టి. సో ఇక్కడ లూప్ని హోల్డ్ చేసేసి కొంచెం ఎక్కువ టైమ్స్ అయితే చుడుతున్నానండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఈ వీడియోతో విజిట్ చేసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్లో ఈ jewellerymaking videos చాలానే ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి jewellerymaking and handmade jewellery అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే నేను ఇదివరకు అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా మీరు చూసేయచ్చు. అండ్ ఓవరాల్గా అయితే ఈ విధంగా ఉంటుందండి. ఆ కట్టు తీగను చుట్టుకొని దాన్ని కట్ చేసుకోవాలి. అండ్ చాలా బాగుందండి. ఇది జెంట్స్ అయినా బాయ్స్ అయినా ఎవరైనా వేసుకోవచ్చు. షర్వానీస్, కుర్తాస్ వాటిపైన చాలా బాగుంటుంది. అంటే ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు చాలా చాలా బాగుంటుంది. అండ్ చూడండి అన్ని కలర్స్ అంటే మెరూన్, గ్రీన్, పర్ల్ అలాగే గోల్డ్ అన్ని కాంబినేషన్స్ వచ్చేసరికి అచ్చం గోల్డ్ లాగా ఉందండి. సో మంచి ట్రెడిషనల్ ఒకేషన్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. సో వ్యూస్ కూడా పెరుగుతాయి.
అలాగే ఈ మాలకి మనం ఇష్టమైన లాకెట్తో కూడా పేరప్ చేసేయచ్చు. అండ్ ఇక్కడ నేను లక్ష్మీదేవి అమ్మవారితోనైతే పేరప్ చేశాను, చాలా బాగుంది.
సో ఇదండి ఇవాళ మన వీడియో. మరో మంచి వీడియోతోనైతే మీ ముందుంటాను. అండ్ నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పటివరకు నేను ప్రిపేర్ చేసినవన్నీ అయితే పెట్టాను. So thanks for watching. Bye bye.